చేయకపోతే?
చెయ్యకపోతే ఏముంది, మీ పెళ్ళి అవుతుంది, ఆ తర్వాత మీ శోభనం అవుతుంది. ఆ రోజు మీరిద్దరు ఏకాంతంగా ఉంటారు కదా, మీ పక్కకి నేను కూడా వస్తా. మస్తు ఎంజాయ్ చేద్దాం ముగ్గురం కలిసి. ఉం? ఏమంటావు, ఓకేనా? ఆ?
ఏయ్, ఏందమ్మా ఇదంతా లొల్లి మా ఇంటి ముంగట? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? మా పరువు పోదా?
అమ్మా పోదాంపా, ఈ సంబంధం వద్దు, ఏది వద్దు పా.
ఏమైంది?
ఏం కాలేదు పా.
ఏమైంది చెప్పు బిడ్డ.
అయ్యో, ఈ పెళ్లి సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు? అరే రే రే, మీ అన్న గురించి నా గురించి అందరికీ.